ఏ లడ్డు, అరే అరే, అరే, అరే అదురా, అరే లడ్డుగా ఇటు తిరుగురా. అరే ఏ చల్లారిపోయిన మంట వచ్చింది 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 వచ్చింది. కాలు పెట్టు. అరే అంటుకుంటే మొత్తం కాలు ఇదంతా కాలుతుంది.
కూర్చొని దీనికి ఎంత ఎంత అరిస్తే అంత సినిమా వచ్చేస్తుంది. లేదు, అందరినీ అడిపిస్తున్నారు అక్కడ.
వద్దు వద్దు కాక.
నువ్వు అంటాను అప్పుడు ఎట్లా ఉండాలంటే అరుపు ఫస్ట్ రీసౌండ్ కొట్టాలి. ఇక్కడ ఎంత అరిచి ఎప్పుడు పట్టించుకో, ఎందుకంటే తెలుసు అలవాటు అయిపోయింది. అరిచిన గట్టిగా ఆరే షూటింగ్ అరయ్యండి. ఇప్పుడు కరెక్ట్ ఆ పాయింట్ దగ్గరే కూర్చోవాలి, ఫోకస్ పెడుతున్నాం. ఏమన్నా ఏం కదా నువ్వు కత్తి ఎక్కడ గట్టి కొట్టాలి, నేను మట్టిలోకి ఎక్కడ కొడదాము ఎక్కడైనా చూసుకోండి. ఉందా? దాన్నే కొడదాం. ఇప్పుడు ఇప్పుడు వద్దు, ఇప్పుడు వద్దు, దానే అనుకో. ఇప్పుడు మళ్ళీ బ్లడ్ వేయాలి దానికి, మళ్ళీ గెలికావు బ్లడ్ వేసుకోండి. అది కుందన్
కుందన్
అభిషేకం చెయ్యి.
కత్తికి కత్తికి బ్లడ్
దొరికింది.
బ్లడా?
కత్తికి
మహేష్ మేకింగ్ వీడియో.
నేను చెప్తాను, క్లోజ్ షాట్ ఉంటుంది స్మైల్ది, మొత్తం బ్లడ్ కారిపోతూ ఉంటుంది. ఎంత ఎంత కావాలి
చూడ.
పైన సార్, పైన బ్లడ్
ఇక ఇప్పుడు కాదు, వే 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 తెలిసింది లేక వే కుందన్ వేస్తాడు. కత్తి కత్తికి వేసాడు, కత్తికే కత్తి ఇందాక మట్టి పూసేసాడు, మట్టి పూసేసాడు.
ఇంకా ఉందమ్మా బ్లడ్? ఇంకా బ్లడ్ కావాలట.
ఇంకా బ్లడ్ కావాలన్నా చూసుకో జాగ్రత్త.
బ్లడ్ లేదు, బ్లడ్ లేదు,
నువ్వు మళ్ళీ పోసేస్తాడు అది బ్లడ్ కావాలంటే.
చాలు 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 ఇంకా.
లేదు దీంట్లో లేని లేదు, వాటర్ ఉంది అంతే.
కాదు, బ్లడ్ బ్లడ్ ఉంది కదా,
ఏదో ఒకటి పోదాం. అయిపోయిందా ఎండింగ్ అది?
వాటర్ అయిపోయింది, బ్లడ్ అయిపోయింది, వాటర్ అయిపోయింది.
వేరే పోయి పోయి చల్ చల్ చల్.
లేదు సార్ దీంట్లో వాటర్ ఉంది కదా.
ఇంకా డబ్బా లేదా?
Okay ready,
ready.
కోలిపో.
Water spray కొట్టు ఫేస్కి.
స్ప్రే కొట్టు, స్ప్రే కొట్టు, స్ప్రే కొట్టు. వాటర్ కారుతుంది.
పైన కొట్టు, పైన కొట్టు, అదే వస్తుంది.
చాలు చాలు చాలు.
నెత్తి మీద కొట్టు, ఇక్కడ ఇక్కడ కొట్టు.
నెత్తి నెత్తిన కొట్టు, నెత్తిన కొట్టు. సరిపోతుంది.
ఓకే సూపర్. ఇంకా పోనీ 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 పోనీ, చాలు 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 చాలు
పో ఆడికి వెళ్ళిపో, కింద నుంచి రాపో.
చూడు.
సార్ మీరు ఊ అంటారా?
ఆ, నువ్వు కూర్చున్న తర్వాత వణుకుతూ ఉండు అని చెప్పేసి అనుకుంటుండు. ఊ అంటాను నేను అనగానే మగధీర తెలుసు, మగ మగధీర అరుస్తాడు చూడు, గట్టిగా అరుస్తాడు.
చెయ్యి ఇటు అనాలా లేకుంటే ఇటు
ఇష్టం వచ్చినాడు చూడు, ఓకేనా?
చిన్న నువ్వు ఇటు వెనకకురా.
అరిచి మళ్ళా సెకండ్ టైం ఊ అంటాను.
జాజి
ఏ భూమికి వేసి కొట్టాలి, భూమి కత్తి, ఓకేనా?
చిన్న చూడు కదా గట్టి లడ్డు
టేక్ సింగిల్ టేక్లో అయిపోవాలి. కిందికి వెళ్ళిపో, కిందికి వెళ్ళిపో.
త్వరగా చూడు కదా,
అర్థం కదా.
అదే పడుతూ లేస్తూ ఇందాక వచ్చావు కదా అక్కడ, కిందికి ఇంకా కిందికి వెళ్ళిపో, ఇంకా కిందికి.
అది అటు వస్తున్నది. దా ఇట్రా.
అంటే చేసే
అనుచరా డౌన్.
అన్న ఫీల్డ్ క్లియర్ మీరే.
పక్కగా వచ్చి పక్కగా వచ్చి పక్కగా వచ్చి బాగా చేయాలి. Ready mode
action.
Down down ఇంకా down. Ready roll
రే అటు వెళ్ళకండి, ఇంకా ఎదరికెళ్ళకండి.
ready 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 action.
Action. Laddu Laddu వెనక.
Laddu ఉంది వెనక వెనక. Cut one more one more.